ఈ అల్లా పుల్మద్ది గ్రామం వికారాబాద్ మండలం లోపల అన్న పేరు తూర్పు కిష్టయ్య గారికి కుక్క కరిచిన సందర్భం లోపల బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం తరపుకెళ్ళి నేను అనేక మార్లు గతంలో ఎన్నన్న మార్లు గత 2 సంవత్సరాలుగా ఈ యొక్క ఇష్యూ పట్ల జిల్లా అధికారులకు, మండల అధికారులకు, పట్టణ అధికారులకు, అదే విధిగా రాష్ట్ర స్థాయి అధికారులకు కూడా ఎన్నన్న మార్లు నేను రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఈ కుక్క కాటుకు ఇట్లాంటి కుక్క కరిచిన బాధితులకు అందరికీ కూడా వెంటనే ప్రభుత్వం 25,000 రూపాయలు వెంటనే ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదే విధంగా 25,000 రూపాయలు ఇవ్వడమే కాకుండా ఆర్టికల్ 21 లోపల ఉన్న వారి యొక్క స్వేచ్ఛను దెబ్బతింటున్నందుకు మీరు బేషరతుగా క్షమాపణ లెటర్ కూడా ఎక్కడైతే కుక్క కాటుకు మీ యొక్క నిర్లక్ష్యం వల్ల ప్రజలు కుక్క కాటుకు గురైతా ఉన్నారో వారికి కుక్క కాటుకు గురైన వారి ఇంటికి అందరికీ కూడా అధికారులు మీరు లెటర్ ఇవ్వాల్సిందే, క్షమాపణ లెటర్ ఖచ్చితంగా మీరు కోరాల్సింది కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అలా ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇలా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా, కోరుతా ఉన్నా, ఈ గ్రామంలో ఉన్న గ్రామ అధ్యక్షుడికి మీ ద్వారా మండల అధ్యక్షుడి దగ్గర తీసుకోండి. మండల అధ్యక్షుడు గారు మీరు కూడా స్థానికంగా గెలిచిన ఎమ్మెల్యే గారికి, స్పీకర్ గారికి దృష్టికి తీసుకుపోండి. తీసుకుపోయిన పక్షం లోపలనే మీరు స్పందిస్తే తప్ప ఈ యొక్క సమస్య తీరదు. కాబట్టి మీరు ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉన్నదని కూడా నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా నేను జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా అధికారులకు, అదేవిధంగా లోకల్ గా ఈ అల్ల పాలక పక్షం లోపల పాలకులుగా సర్పంచుల వ్యవస్థ అయిపోయింది, జిల్లా పరిషత్ మండల వ్యవస్థ అయిపోయింది. కాబట్టి నేను నేరుగా గ్రామ సెక్రటరీకి, లేకపోతే ఎంఆర్ఓ, ఎండిఓ గారికి, జిల్లా సిఇఓ గారికి, లేకపోతే కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, మీరు ఈ కుక్కలను వెంటనే కూడా ఈ సమస్యను పరిష్కరించకపోతే మీరు ఇండైరెక్ట్ గా ఆర్టికల్ 21 ని దెబ్బతీస్తున్న పరిస్థితి కూడా ఉంటది. ఎందుకొరకు అంటే మేము రైట్ టు లిబర్టీ, మా యొక్క స్వేచ్ఛను కోల్పోతా ఉన్నాం. ప్రజలు భయాందోళనలకు చెందుతా ఉన్నారు, వారి ధైర్యాన్ని కోల్పోతా ఉన్నారు అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి వీటన్నిటికీ కూడా ఇండైరెక్ట్ గా మీరే కారకులు అవుతారు. కాబట్టి under violation of Article 21 కింద మీ పైన కూడా చట్టపరమైన కేసులు చేయాలని చెప్పి నేను జిల్లా ఎస్పీ గారిని కోరుతా ఉన్నా.